దినేష్, ఇప్పుడు ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ ఆర్సి మునికృష్ణ గారు డిప్యూటీ మేయర్ అయినారు కదా, దాని మీద అక్కడ ప్రజలు ఏమనుకుంటారు? ఆయన డిప్యూటీ మేయర్ అయిన దానికి స్పందన ఎలా ఉంది?
ఇంకా ఆయన గురించి చెప్పాలంటే కుక్కను తీసుకొని వచ్చి మనం ఒక సింహాసనం మీద కూర్చోబెడితే దాని బుద్ధి కానీ దాని తోక వంకర కానీ ఏమైనా మారుతుందా? మారదు కదా. ఆయన చేసేటువంటి అనుచిత వ్యాఖ్యలు కూడా ఇప్పుడు అదే విధంగానే ఉన్నాయి. ఒక డిప్యూటీ మేయర్గా ఆల్రెడీ ప్రాతినిధ్యం వహించినటువంటి భూమన అభినయ్ గారు, అరే ఒక డిప్యూటీ మేయర్గా ఇంత చేయొచ్చా అని ఒక చిటికలో వేసి తిరుపతి ప్రజలకందరికీ కూడా చూపించినాడు. ఇరవై మాస్టర్ ప్లాన్ రోడ్లు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై మాస్టర్ ప్లాన్ రోడ్లు వాటి బాధ్యత తీసుకొని ఇవాళ కంప్లీట్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చిన పరిస్థితి అందరికీ తెలుసు. అరే నువ్వు డిప్యూటీ మేయర్గా బాధ్యత తీసుకున్న తర్వాత అడ్డగోలుగా, అరాచకంగా, రౌడీయిజంతో బస్సుల మీద దాడి చేసి ఒక మొదటి మహిళ అయినటువంటి మేయర్ బస్సులో ఉన్న ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు ఇంతమంది బస్సులో ప్రయాణిస్తుంటే కార్పొరేటర్లతో, అలాంటి బస్సుని కూటమి నేతల్లో రౌడీయిజంతో బస్సు అద్దాలు పగలగొట్టి, సరే డిప్యూటీ మేయర్ అయితే అయిపోయినావు, ఏదో ఒక అడ్డగోలుగా అయిపోయినావు, సరే అది జనాలందరూ చూసినారు, కనీసం మర్చిపోవాలి కదా. నువ్వు చేసేటువంటి పనులతో నువ్వు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏదన్నా మంచి చేస్తే జనాలు సరేలే ఏదో అయిపోయినాడు చేసినాడు అని అనుకుంటాడు. ఆయన అసలు డిప్యూటీ మేయర్ అయినాడో లేదో అని ఆయనకన్నా మనసులో ఉందో లేదో, మనమన్నా పోయి ఏ నువ్వు డిప్యూటీ మేయర్ అని ఆర్సి మునికృష్ణ నువ్వు డిప్యూటీ మేయర్ అని చెప్పి ఏదో సినిమాలో ఏ బాలి లీ డాక్టర్ బాలి అని చెప్తారు కిక్ సినిమాలో, ఆ విధంగా పోయి అన్న డిప్యూటీ మేయర్ నా నువ్వు డిప్యూటీ మేయర్ గెలిచినావా అని చెప్పి అవునవును నీ డిప్యూటీ మేయర్ అంటాడేమో. ఆ విధంగా ఉంది ఆయన ప్రవర్తన. అరే ఒక డిప్యూటీ మేయర్ స్థానంలో ఏదో అడ్డగోలుగా గెలిచిపోయినావు, ఒక డిప్యూటీ మేయర్గా ఇంత చేయొచ్చా అని ఆల్రెడీ అభినయ్ గారు చూపించినారు. నువ్వు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏం చేయాలా? దీనికి మించి మనం ఏ విధంగా ప్రణాళికలు తీసుకోవాలి, ఏ విధంగా మనం ప్రజలకు మేలు చేయాలి అన్న విధంగా ఆలోచించాలా. ఆయన డిప్యూటీ మేయర్ కాదులే, కార్పొరేటర్ అన్నప్పుడు గురించి చెప్తాను నీకు. ఆయన ఈరోజు ఆర్సి మునికృష్ణ నేను ఒకటే సవాల్ చేస్తాను, ఈరోజు వార్డులోకి నువ్వు ఒక్కడే రా, ఆడవాళ్ళందరూ చేతలు పొరకలు పెట్టుకుని రెడీగా ఉన్నారు కొడేదానికి. డిప్యూటీ మేయర్గా బాధ్య నువ్వు కార్పొరేటర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక్క రోజు అంటే ఒక రోజు వార్డులోకి వచ్చిన పాపం బోలా, ప్రజల సమస్యలు పట్టించుకున్న పాపాన్ని బోలా ఏమి చేసిందిలా? కౌన్సిల్ మీట్లో కానీ ఏ రోజన్నా కూడా ముప్పై ఐదో డివిజన్ సమస్యల గురించి కానీ ప్రస్తావించినాడా? ఏ రోజన్నా కూడా ఒక వినతి పత్రం ఇచ్చినాడా? ఏదైనా మా వార్డులో సమస్యలు ఉన్నాయని చెప్పి ఏమన్నా ఫైట్ చేసి ఒక రోజు కూడా వార్డులో తిరిగిన పాపాన్ని పోలా.
ఇంకా ఇంకా చెప్తే బాగుండదు, సరే మన ఇద్దరు ఉన్నాం కాబట్టి చెప్తా. వినాయక చవితికి చందాలు పోతారు వార్డులో, తెలిసిందే మామూలే, ఇంకా నాయకుల దగ్గరికి అందరికి పోతారు.
అవును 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 అవును.
పోతే ఒక పది రూపాయలు వెళ్ళి పది రూపాయలు ఇకపోగా మళ్ళీ మొదటి పూజకి ఈయనే ఉంటాడు.
ఉమ్, ఉమ్.
పోయి
గొప్పడైతే
మొదటి పూజకి పోయి నేను కార్పొరేటరు, నేను లేకుండా మీరు రెడీ చేస్తారని హారతిస్తాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అంటుంది చూడు అనే సామెత ఒకటి ఉంది, ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి అని.
ఉమ్,
ఆ విధంగా ఉంటుంది ఆయన పరిస్థితి. ఎక్కడ వినాయకుడు పడితే ఆడికి పోతాడు, వాళ్ళు చందాలు మాత్రం రాయడు. అరే వీడు ఎందుకు రా వచ్చినాడు దరిద్రుడు, ఇంక మనం కర్మ వీడు కార్పొరేటర్ అయినా ఇంక తప్పదని చెప్పి ఇంకా ఒక శాల వేసి ఏదో ఆర్టీసీ పంపిస్తాడు.
ఉమ్.
కనీసం పల్లెంలో పది రూపాయలు కూడా వేయడు.
మంచిది.
అట్లుంటుంది ఆయన పరిస్థితి.
ఉమ్,
ఇంకా చెప్పాలంటే అన్నదానం చేస్తారు వినాయక చవితికి. అన్నదానం చేసినప్పుడు ఎవరో దాకుంటాడు పాపం, వాడేదో డబ్బులు గిబ్బులు ఇచ్చి పాపం చందా రాసి పెడతా అంటే పోయి వాడిని పక్కకు తోవేసి సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టుగా ఆయన పోయి వడ్డించేది.
ఉమ్. సో
ఆ పబ్లిసిటీ ఇచ్చి పోలేదు ఆయనకి. ఇంకా
ఇప్పుడు నువ్వు స్టార్టింగ్ మొదట్లో కుక్కలు విశ్వాసం అన్నావు. కుక్కకి నిజాయితీగా విశ్వాసం అనేది ఉంటారు.
అంటే నేను కుక్కల విశ్వాసం గురించి మాట్లాడాలా, కుక్క తోక వంకర అన్నారు చూడు, కుక్క తోక వంకర.
ఆర్సి మునికృష్ణ గారు ఉమ్, ఆ కుక్క అనే లోపల నాకు గుర్తొచ్చింది పని.
ఆయన సింహాసనం మీద కూర్చోబెడితే తుక్క కుక్క తోక వంకర కదా, అదేం మారదు కదా ఆయన.
నాకు నువ్వు నువ్వు కుక్క అంటేనే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఫస్ట్ టైము కరుణాకర్ రెడ్డి గారికి కరోనా వచ్చింది. ఆయన్ని టచ్ చేయడానికే మనం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఆర్సి మునికృష్ణ గారు నామినేషన్ వేసి నేరుగా కరుణాకర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినారు. దానికి నేను ప్రత్యక్ష సాక్ష్యం. నేను ఆర్సి మునికృష్ణ గారు గేట్లో కాళ్ళు ఉంటే ఆయన చేతులు కరుణాకర్ రెడ్డి పాదాలు కాళ్ళు ఉన్నాయి. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఉంది. నువ్వు చూడు ఫోటో, ఈయన ఆర్సి మునికృష్ణ.
అవును, ఏం చేస్తున్నాడు?
మునికృష్ణ గారు నామినేషన్ వేసి ఆయన ఎంతో ఇష్టపడే గంగమ్మ గుడి దగ్గర కూడా వెళ్ళలేదు. ఆయన నేను కరుణాకర్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినాడు, నామినేషన్ వేస్తున్నాడు.
నామినేషన్ వేసి.
ఆయన దూరంగా ఉన్నాడు. ఒకసారి కరోనా వచ్చింది, ఆయన ఎందుకు పెద్ద ఆయన ముట్టుకోవడం ఎందుకు అని చెప్పి మేమంతా దూర దూరంగా ఉంటే నేరుగా వచ్చినాడు. ఆయన్ని మేము ఎంట్రన్స్లోనే చూసినాం. ఆయన పాదాలు ఎంట్రన్స్లో అడుగు పెట్టి ఆయన చేతులు కరుణాకర్ రెడ్డి పాదాల మీద. కనీసం ఆ విశ్వాసం కూడా లేదబ్బా మీ కార్పొరేటర్కి,
అదే చెప్పినా కదా,
కనీసం ఆ విశ్వాసం లేదు.
నువ్వే చెప్పినావు కుక్కకి.
కరుణాకర్ రెడ్డి గారిని రమ్మనండి, గంగమ్మ గుడి కాడికి శబదం ఒట్లు పెడదాం, కర్పూరాలు ఆర్పదాం ఏదో అంటున్నారు కదా. కరుణాకర్ రెడ్డి గారిని నువ్వు గంగమ్మ గుడికి రా అని పిలిచే స్థాయి ఉంది.
ఎందుకు ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో చూపించి ఎందుకు వచ్చినావు బా కరోనా టైంలో? ఏమన్నా పీపీ కిట్ల కోసం వచ్చినావా, లేదంటే శానిటైజర్ల కోసం వచ్చినావా?
ఇప్పుడు ఆయన గురించి ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి.
అదే కరోనా టైంలో కరుణాకరణ దగ్గరికి పీపీ కిట్ల కోసం వచ్చినాడా, శానిటైజర్ కోసం వచ్చినాడా, లేదంటే ఇంకేదన్నా పండ్లు పలహారాల కోసం ఏదన్నా వార్డులో పంచేదానికి ఇంకా దేనికన్నా వచ్చినాడా?
ఇప్పుడు నామినేషన్ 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 వేసేసి నేరుగా వచ్చినాడు.
దేనికి ఈ ఫోటో చూపించి ఆయన అడిగితే సరిపోతుంది కదా.
ఇక్కడ ఆయన ఏం మాట్లాడినాడో ఆయనకు తెలుసు, మాకు తెలుసు. ఆ గంగమ్మ గుడి కాడికి కరుణాకర్ రెడ్డి గారు లాంటి పెద్ద వ్యక్తిని పిలిచి అంత స్థాయి మీద అయ్యుండకపోవచ్చు. మేము వస్తాం, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇంకా కూడా ఉన్నాయన్న ఆధారాలా? ఇదే మా మామ డిప్యూటీ మేయర్ మామ మన ఛాంబర్లో ఎన్నిసార్లు ఎంతమంది డిఈల దగ్గర ఎంతమంది ఎంఈల దగ్గర నిజాయితీగా ఫోన్ పేర్లు చేసుకున్న ఫోను రికార్డు ఉంది మామ. మీరు నిజాయితీగా ఆయన ఏం కడుపులో ఏం దాచుకోడు, నిజాయితీగా చెప్తాడు. ఎవరు ఎంత ఇచ్చినారో కూడా మొత్తం క్లియర్గా చెప్తాడు. మేడి పండు చూడు మేలిమై ఉండును, పట్ట విప్పు చూడు పురుగులుండు. ఇంతేనన్నా, మీకేం చెప్ప, మీరు పెద్దోళ్ళు డిప్యూటీ మేయర్ అయినారు, మీరు ఎలా అయినారో మన తిరుపతికి బాగా తెలుసు. ఒక్క కార్పొరేటర్ గెలిచినా నువ్వు డిప్యూటీ మేయర్ అయినావు, ఓకే సూపర్. దాని మీద కూడా గంగమ్మగుడి కాడికి వచ్చి కర్పూరం మీద ఆడతారు.
అసలు ఇతని గురించి
ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంకా డెవలప్ బ్రహ్మాండంగా ఉంది, రోడ్లు వేస్తాడు, ఇంకా పద్నాలుగు రోడ్లు ఉన్నాయి అబ్బా, మీ కార్పొరేటర్ వేస్తాడు, మీ డిప్యూటీ మేయర్ అయినాడు, మేము ఆశగా ఉన్నామే, వేస్తాడా అమ్మా?
అడ్డగోలుగా మాట్లాడుకొని మైకుల ముందర మాట్లాడుకొని వీడియోలు పెట్టుకునే తప్ప ఏం ఒక రోడ్డు కాదు కదా. సాయకు ఎవరు మాట్లాడతారు చెప్పినారు చూడు, ఆ మున్సిపల్ పార్క్ ఎదురుగా ఆ వంద మీటర్ల రోడ్ వేసి చూపించండి, మీరేం చెప్తే అది చేస్తాం. ఆ రోడ్డు కూడా వేయలేరు వాళ్ళు కనీసం.
అంటే ఇప్పుడు డిప్యూటీ మేయర్ అసమర్థుడే అంటావు.
ఖచ్చితంగా
ఏంది పట్టాను వాళ్ళంతా ఆవభావాలంతా మార్చేసుకున్నారబ్బా విజయంతో, నువ్వేంది అట్లా అంటున్నావు?
ఇప్పుడు
ఇప్పుడు చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ఆసిముని కృష్ణన్నకి ఒకటే చెప్పదలుచుకున్నా, అడ్డగోలుగానో అడ్డదారిలోనో రౌడీజంతోనో ఏదో ఒక రకంగా డిప్యూటీ మేయర్ అయితే అయిపోయినావు. నీకు భూమన కరుణాకరన్న గారి గురించి కానీ అభినయ్ గారి గురించి కానీ మాట్లాడేటువంటి అర్హత ఒక్క శాతం కూడా లేదు. అభినయ్ గారు ఏంది, కరుణాకరన్న గారు ఏంది అనేది తిరుపతి ప్రజలు మొత్తానికి తెలుసు.
భూమన కరుణాకరణ గారు టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు అంతకుముందు చైర్మన్లు ఎవరు చేసినారో ఒకరు చెప్పండి, ఒక పేరు చెప్పండి, మీకు ఐడియా ఉందా? కరుణాకరణ గారు టీటీడీ చైర్మన్గా చేయకముందు చేసిన చైర్మన్ ఒక్క పేరు గుర్తుందా? అన్న దిగిన తర్వాత చేసిన వాళ్ళ పేర్లను ఒకటో రెండు గుర్తుంటాయి. ఎందుకంటే ఆ చైర్మన్కి హోదాకే ఒక వన్న తెచ్చినాడు. అరే ఒక టీటీడీ చైర్మన్ ఇంత చేయించా, ఎన్ని సంస్కరణలు చేయించా, ఈ విధంగా చేయించా. ఈరోజు కరుణాకరణ గారు భక్తి ఛానల్, ఎస్విబిసి భక్తి ఛానల్ కూడా కరుణాకరణ గారు మెదడులో నుంచి పుట్టినటువంటి ఆలోచనే. తరిగొండ వెంగమాంబ నిత్యదాన నిత్యన్నదానం సత్రం ముందైతే మనం వెళ్ళేటప్పుడు దర్శనానికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే బయట వేసి టోకెన్లు ఇచ్చేవాళ్ళు, మిగతా వాళ్ళకి భోజనం పెట్టేవాళ్ళు. అట్లా కాదు, శ్రీవారి భక్తులు ఎవరైనా కూడా ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనం చేయాలా. వాళ్ళకి ఒకవేళ దర్శన భాగ్యం దక్కినా దక్కకపోయినా ఖచ్చితంగా వాళ్ళకి భోజనం దక్కాలని చెప్పి అటువంటి సంస్కరణలు, దళిత గోవిందం, సామూహిక పెళ్ళిళ్ళు కానీ ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటా పోతే కొన్ని వందలు చేసినాడు. అటువంటి భూమన కరుణాకరణ గారి గురించి నువ్వు అవాకులు చెవాకులు పేలితే ఎవరు ఇక్కడ చూసుకుంటా ఊరుకోరు. భూమన అభినయ్ గారు కూడా ఒక డిప్యూటీ మేయర్గా ఏ విధంగా చేయొచ్చు, ఎంత చేయొచ్చు, ఇంత ఈ విధంగా తిరుపతిని అభివృద్ధి చేయొచ్చా అని కూడా చేసి చూపించినాడు. మీరు అధికారంలో ఉన్నారు, దాంట్లో ఏదో చేసినారు అది ఇది అంటున్నారు.
మీ వార్డులో మీ వార్డులో ఆ ఏడీ బిల్డింగ్ పక్కన రోడ్డు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉందబ్బా.
ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్య అది. టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో పనిచేసేటువంటి టీటీడీ ఉద్యోగులు కానీ, తిరుపతి ప్రజలు కానీ కేటీ రోడ్లో నుంచి మన లీలామహల్ వైపు వెళ్ళాలంటే అటు వివి మహల్ వైపు గుండా వెళ్ళి మన పాత మున్సిపల్ ఆఫీస్ రోడ్డుకి వెళ్ళి అటు నుంచి దేవేంద్ర థియేటర్, అక్కడి నుంచి చేపల మార్కెట్కి వెళ్ళి తిరుక్కొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అభినయ్ గారు ఆయనకున్నటువంటి ఆలోచనలతో ముప్పై సంవత్సరాలుగా సమస్యకు పరిష్కారం కానటువంటి ఆ రోడ్డుని ఇంప్లిమెంట్ చేసి దాన్ని పూర్తి చేసి ఒక బిల్డింగ్ అంటే ఒక బిల్డింగ్ కూడా టచ్ కూడా చేయాలి. అక్కడ ఏదైతే పక్కన మనకు కాలువ ఉందో ఆ కాలువ పైనే దానిపైనే మనకు స్లాబ్ నిర్మాణం చేపట్టి ఒక ఇంటికి కూడా ఇబ్బంది కలగకుండా ఆ రోడ్డును వెడల్పు చేసి కందాడై రామానుజ అయ్యంగార్ మార్గ్ ఈ రోజు కూడా మేము భవానీ నగర్లో తలెత్తుకొని ప్రజల్లోకి ఖచ్చితంగా వెళ్ళగలము, మాట్లాడగలము. ఎందుకంటే ఆ విధంగా ఈరోజు ఆయన కూడా ఒక సవాల్ ఇసురుతాను, నువ్వు డిప్యూటీ మేయర్గా బాధ్యతలు తీసుకున్నావు కదా, నువ్వు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న ముప్పై ఐదవ డివిజన్లో నీ వల్ల అయితే ఒక రోడ్ వేసి చూపించు. వేయలేడు. ఎందుకు చెప్ప, వేయడానికి ఏం లేడా. భవానీ నగర్ సిగ్నల్ రోడ్డు కానీ, ఆ కనెక్టివిటీ రోడ్డు కానీ, ఏడు బిల్డింగ్ చిన్న గేట్ దగ్గర నుంచి వెళ్ళేదారు కానీ మొత్తం కంప్లీట్ చేసినారు. అన్నయ్య గారు డిప్యూటీ మేయర్గా ఉండేటప్పుడు పూర్తి చేసినాడు. నువ్వేమన్నా చేయాలంటే కూడా చేసేదాన్ని కూడా అక్కడ ఏమి పనులు కూడా మిగల.
ముప్పై ఐదో వార్డు పక్కనే కదమ్మా ముప్పై మూడో వార్డు. ఏదైనా ఒక రోడ్డు వేసి ఆ ఇనాగరేషన్ మమ్మల్ని కూడా పిలువ చూద్దాం, ఆ అభివృద్ధి ఎట్లుంటుంది అనేది చూడాలి.
ఆయన ఈడే ఏం చేయలేదంటే నువ్వు సరిపోయినావు.
ఓకే, ఆర్సి మునికృష్ణ గారికి ముందుగా డిప్యూటీ మేయర్ అయిన సందర్భంగా శుభాకాంక్షలు. నమస్తే అన్న. ఇప్పుడు వరకు మీరు మాట్లాడినారు, వాళ్ళు మాట్లాడినారు, వీళ్ళు మాట్లాడినారు, మేము మాట్లాడినాం అనేది వదిలేసేయండి. ఒక డిప్యూటీ మేయర్ గౌరవప్రదమైన బాధ్యతతో కూడిన ఒక పదవి మీ దగ్గర ఉంది. పద్నాలుగు రోడ్లు మిగిలిపోయి ఉన్నాయి. ఏంటన్నా మంచి అభివృద్ధి చేయండి అన్న. అభివృద్ధి చేసి that is R C Munikrishna అని అనుకోవాలని మనసారా కోరుకుంటూ నమస్కారం.